శ్రోతలందరకు క్రొవ్విడి వెంకట రాజారావు అనేక నమస్కారాలు. విఘ్నేశ్వరుని లీలల నిడివి ఎక్కువగా ఉండడం వల్ల ఈ వారం నుండి కుదిస్తున్నాను, గమనించండి. అయితే ఈ వారం మనం విఘ్నేశ్వరుడు నిర్ణయించిన హరిహరస్వామి జయశ్రీల కళ్యాణ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే చేసుకోండి. నేను తెలియజెప్పే పౌరాణిక గాథలను వినండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మరిచిపోవద్దు. సరే, కథాభాగంలోకి వెళదాం. ఒకానొకప్పుడు లక్ష్మి మానస సరోవరంలో జలకమాడుతూ ఉండగా పార్వతి విష్ణువు వేషం ధరించి లక్ష్మిని సమీపించింది. నవమోహనంగా కనిపించిన నారాయణుని లక్ష్మి చూచింది. నారాయణుని వేషంలో ఉన్న పార్వతికి కూడా లక్ష్మి సౌందర్యం మనోహరంగా కనిపించింది. ఇద్దరూ సాభిప్రాయంగా చూసుకున్నారు. ఆ చూపుల కలయికలో సరోవరంలో ఒక స్వర్ణకమలం లేచింది. అందులో ధగధగా మెరిసిపోతున్న పసిపాప ఉన్నది. లక్ష్మి నారాయణుని దగ్గర చేరి కౌగిలించుకున్నది. పార్వతి పగలబడి నవ్వుతూ, నేను నారాయణుని కాను లక్ష్మి అని నిజరూపంతో కనిపించింది. లక్ష్మి, అన్నకు తగ్గ చెల్లెలివే, నారాయణి అనిపించుకున్నావులే అన్నది. పార్వతి అప్పుడు మోహిని రూపంలో శివుణ్ణి మాయబుచ్చిన దానికి ఇది చెల్లు వేసుకో అన్నది. స్వర్ణకమలంలోని పసిదాన్ని చూసి ఇద్దరూ మురిసిపోయారు. అపార ప్రేమ పుట్టి చేతుల్లోకి తీసుకున్నారు. అప్పుడు విఘ్నేశ్వరుడు వచ్చి, తల్లులారా, మీ ఇద్దరి అంశలతో అవతరించిన ఈ బిడ్డ పార్వతి పరంగా జయ, లక్ష్మీపరంగా శ్రీ కలిసి జయశ్రీగా పెరుగుతుంది. ఈమెకు వరుడు కూడా శివకేశవుల అంశలతో అవతరించి ఉన్నాడు అని చెప్పి పసిదానితో ఉన్న స్వర్ణకమలాన్ని కావేరీ నదిలో ఉంచిరమ్మని వాయుదేవుడికి చెప్పాడు. వాయుదేవుడు అలాగే జయశ్రీని కావేరీ నదికి చేర్చాడు. దక్షిణ ప్రాంతాన్ని పాలించే చక్రవర్తి స్వర్ణకమలంలో కనిపించిన బాలికను వరప్రసాదంగా లభించిన పుత్రికగా తీసుకెళ్లి నామకరణ మహోత్సవం జరిపించుతూ ఉండగా ఆకాశవాణి జయశ్రీ అని పిలవండి అని పలికింది. జయశ్రీ రాకుమారిగా పెరిగి ముల్లోకాల్లో అంత సౌందర్యవతి, సాహసవంతురాలు ఉండదనిపించుకున్నది. జయశ్రీకి రాజభవనం కంటే ప్రకృతి సౌందర్యంతో నిండి ఉండే అరణ్యాల్లో విహరించడమే ఇష్టంగా ఉండేది. విల్లమ్ములు ధరించి వన్యమృగాలను అదుపులో ఉంచుతూ తిరుగుతూ ఉండేది.
హరిహరాంశలతో అవతరించిన స్వామి కైలాసం వెళ్ళి విఘ్నేశ్వరుని కుమారస్వామిని కలుసుకోవాలని ఎన్నాళ్లుగానో అనుకుంటున్నాడు. ఒకనాడు అలాగే వెళ్ళాడు. స్వామి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి ఆనందంగా ముచ్చటలాడుతూ మానస సరోవరంలో జలవిహారం చేస్తూ ఉండగా విఘ్నేశ్వరుడు ఈ మానస సరోవరంలోనే లక్ష్మీపార్వతుల తేజస్సులతో స్వామికి కాబోయే దేవేరి ఉదయించింది అని ఊరుకున్నాడు. స్వామికి కుతూహలం కలిగినా అణుచుకొని మరికొంతకాలం అక్కడ గడిపి వెళ్ళబోతున్నప్పుడు విఘ్నేశ్వరుడు, స్వామి, మాకంటే పెద్దవాడవైన నీవు బ్రహ్మచారిగా ఉండడం బాగాలేదు, సత్వరంగా నీకు కళ్యాణం తప్పదు అన్నాడు. కుమారస్వామి, విఘ్నేశ్వరుడు స్వామికి ఘనంగా వీడ్కోలు ఇచ్చారు. స్వామి నిజ నివాసానికి చేరుకున్నాడు. ఒకనాడు స్వామి వినోదంగా పెద్ద పులి మీద స్వారీ చేస్తూ అరణ్యంలో తిరుగుతూ ఉండగా పులిని కదలనివ్వకుండా చుట్టూరా బాణాలు రివురివున నాటుకున్నాయి. స్వామి బాణాలు వచ్చిన దిశగా కోపంగా చూశాడు. కోపం పటాపంచలైంది. విల్లమ్ములతో ఠీవీగా నిల్చుని చిరునవ్వు విసిరిన జయశ్రీ కనిపించి స్వామి గుండెలో బాణంలాగా గుచ్చుకున్నది. స్వామి అంతర్ధానమయ్యాడు. జయశ్రీకి స్వామిని గురించి విఘ్నేశ్వరుడి కలలో అదివరకే చెప్పి ఉన్నాడు. అతని కోసమే అరణ్యాల్లో తిరుగుతున్నది. నారదుడి ఆదేశంతో చక్రవర్తి జయశ్రీకి స్వయంవరం ఏర్పాటు చేశాడు. రాజాధిరాజులుగా మారు రూపాలతో ఇంద్రాది దేవతలు కూడా వచ్చారు. స్వామి ఒక సాధారణ శబర యువకుడి రూపంతో విల్లమ్ములు ధరించి పెద్ద నల్ల కుక్కను వెంటబెట్టుకుని వచ్చాడు. రాజాధిరాజులు ఠీవి వలకబోస్తూ శబర యువకుణ్ణి అతడి పెంపుడు కుక్కను ఎకసెక్కం చేశారు. స్వామి సింహద్వారానికి అడ్డంగా అందరినీ కారాగారంలో బందీలను చేసినట్లు కుక్క మీద కూర్చున్నాడు. కుక్క పెద్ద పులిగా మారింది. భయంకరంగా గాండ్రుమన్నది. జయశ్రీ స్వామిని గుర్తించి చెరచెరా వచ్చి వరమాల వేసి వరించింది. స్వామి జయశ్రీని పులి మీద ముందు కూర్చుండబెట్టుకున్నాడు. దేవతలకు కోపం వచ్చింది. శబర యువకుడి మీద ఒక్కుమ్మడిగా విరుచుకుపడి ఆయుధాలు తీశారు. స్వామి విల్లమ్ములు తీసి అందరినీ ఎదుర్కొన్నాడు. అతని బల ప్రయోగ ధాటికి దేవతలు చెల్లాచెదురై నిజరూపాలతో అస్త్రాలు ప్రయోగించారు. స్వామిని ఎలాంటి అస్త్రమూ తాకలేకపోయింది. ఇంద్రుడి వజ్రాయుధం కూడా పనికి మాలినదయింది. అప్పుడు స్వామి తన నిజరూపంతో హరిహర స్వామిగా సాక్షాత్కరించాడు. దేవతలు చేతులు మోడ్చారు. శరణం స్వామి అన్నారు. స్వామి జయశ్రీల కళ్యాణము దేవాది దేవతల మధ్య మహావైభవంగా జరిగింది. జయశ్రీతో స్వామి నిజ నివాసానికి వెళ్ళాడు. వచ్చే వారం మరొక్కటి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.